హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. చాలామంది మెసేజ్ చేస్తున్నారు హెల్త్ ఎలా ఉంది అని చెప్పేసి. నా హెల్త్ అయితే బాగానే ఉంది, ఇప్పుడు వరకు అయితే ఓకే. అయితే నేను మొన్న నార్మల్గా ఒక వీడియో తీసిన, మీరు చూశారు కదా, అదేంటి అని అంటే నా హాస్పిటల్ బ్యాగ్ అనేది. సో ఆ రోజు నేను మార్నింగ్ 7 వరకు వెళ్ళిపోవాలి, ఎందుకంటే చాలా పెద్ద క్యూ ఉంటుంది. మనం తొందరగా వెళ్తే తొందరగా చూయించుకొని రావచ్చు అని చెప్పేసి నేను తొందరగా వెళ్ళిపోయినా. ఆ రోజు ఏదో నేను జస్ట్ నార్మల్గా తీసిన హాస్పిటల్ బ్యాగ్ అని చెప్పేసి, అయితే దాని గురించి ఫుల్ వీడియో తీయి, ఫుల్ వీడియో తీయి అనేసి మెసేజ్ చేస్తున్నారు. సో సరే అని చెప్పేసి ఈరోజు ఫుల్ వీడియో చేద్దామని చెప్పేసి మీ ముందుకైతే వచ్చిన. ఇది నా హాస్పిటల్ బ్యాగ్. ఎందుకంటే కన్సీవ్ అయినప్పటి నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా ప్రతి ఒక్క రిపోర్ట్ ఉంటుంది కదా, అవన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. అందుకని చెప్పేసి సెపరేట్గా బ్యాగ్ తీసుకున్నాను నేను. ఈ బ్యాగ్ ఇంకెవ్వరు ముట్టరు, తీసుకోరు. ఇవన్నీ ట్యాబ్లెట్స్. సో యాక్చువల్లీ నాకు డైజెషన్ అవ్వక కొంచెం కడుపంతా బిగ్గరగా ఉండడము అలా అయినప్పుడు ఒక ఏమంటారు టానిక్ అయితే రాసిరు. సో ఇవి కూడా ఆ హాస్పిటల్ బ్యాగ్ అని చెప్పి చేసినప్పుడు అందులో జీడిపప్పులు వేసుకున్నా కదా, ఇంకా ఉన్నాయి. వేసుకొని ఓడే కానీ తినుడు ఉండదు, తినాలనిపించదు. సో ఇవి ఫస్ట్ జిప్లో. ఓకే, మొత్తం ఇవే రిపోర్ట్స్. ఓకే, ఇది నేను కన్సీవ్ అయినమ్మటే చేయించుకున్న స్కానింగ్ రిపోర్ట్ అనమాట. సారీ, స్కానింగ్ కాదు, ఇది బ్లడ్ టెస్టులు చేస్తారు కదా, సో ఆ రిపోర్టు. ఇది వచ్చేసి ఎప్పుడు చేయించుకున్నా అంటే సెకండ్ మంత్ 6th డేట్కి చేయించుకున్నా. సో సెకండ్ మంత్ 6th డేట్కి చేయించుకున్నా. సో అన్ని బ్లడ్ టెస్టులు, ఎన్ని టెస్టులు చేసేది ఇవన్నీ 8, మొత్తం 12 ఉంటాయి అనేసి అన్నారు. 12 బ్లడ్ టెస్టులు, కానీ ఒకటేసారి బ్లడ్ తీసుకున్నారు, కానీ 12 టెస్టులు అయితే చేసిర్రు. తర్వాత ఇది వచ్చేసి స్కానింగ్ రిపోర్ట్. ఫస్ట్ టైం నా బేబీని నేను చూసుకున్నా. సో కన్ఫర్మ్ అయిన తర్వాత నా బేబీని నేను చూసుకునే వరకు కూడా నా మనసు తృప్తి అనిపించలేదు. నా పాపను నేను చూసుకుంటా, స్కాన్ చేయండి స్కాన్ చేయండి అంటే స్కాన్ చేసిండ్రు. అయితే అప్పుడు కొంతమంది ఏమన్నారు అని అంటే మామూలుగా టమాటా పండు లెక్క ఉంటుంది, లేకపోతే ఎగ్ లెక్క ఉంటుంది, ఆనియన్ లెక్క రౌండ్ షేప్లో ఉంటుంది అంతే, ఫేస్ అవన్నీ కనిపించవు అని చెప్పేసి అన్నారు. కానీ నాకైతే ఒక మనిషి చిన్న పిల్ల ఉంటారు కదా, మనిషి ఆకారంలో కనిపించినట్టు అయితే నాకు అనిపించింది. నా పాపని నేను చూసుకునే వరకు కూడా నా మనసు అయితే తృప్తిగా లేకున్నది. నా పాపని నేను చూసుకోవాలి, నా పాపని నేను చూసుకోవాలనుకున్నా. ఫస్ట్ టైం స్కాన్ చేసినప్పుడు ఇట్లా నాకు చూపించిర్రు అనమాట, జస్ట్ చిన్న క్యూట్ పాప అనమాట. నిజంగా చాలా హ్యాపీ. నిజంగా అమ్మ అవ్వడం అనేది అదృష్టమేమో, చాలా హ్యాపీ. ఇది వచ్చేసి ఇది బ్లడ్ టెస్ట్ల బ్లడ్ టెస్టులది అనమాట. మొత్తం బ్లడ్ టెస్టులు చేసింది, బ్లడ్ టెస్ట్లది. ఇంకొకటి ఇది వచ్చేసి scan report. So NT scan ఇది. ఇది టిఫా స్కాన్. ఇంకొంతమంది టిఫా స్కాన్ గురించి కూడా అడిగిరు. సో నాకు ఇంకా చేయలేదు, నెక్స్ట్ వీడియో చేస్తా టిఫా స్కాన్ గురించి. సో ఇది మనం ఎవ్రీ మంత్ వెళ్ళినప్పుడు డేట్ వేస్తారు, మన ఎవ్రీ మంత్ బ్లడ్ టెస్టులు చేస్తారు. అప్పుడు మనకి బీపీ ఎంత ఉంది, వెయిట్ ఎంత అయినా, వెయిట్ పెరుగుతున్నామా తగ్గుతున్నామా అని చెప్పేసి వాళ్ళన్నీ చెక్ చేసి మనకు ఫుడ్ ఎలా తీసుకోవాలనేది వాళ్ళు చెప్తానే ఉంటారు. ఎవ్రీ మంత్ చెకప్స్ ఉంటాయి. సో ఇందులో అదే ఉంటుంది. ఇంకా అంతే 9 మంత్స్ వరకు మొత్తం ఈ బుక్లో రాసుకొని ఉంటుంది. మన ఏజ్, ఫోన్ నెంబర్, మెసేజ్ వస్తుంది మనకి, బీపీ ఎంత ఉంది, ఏంది, బ్లడ్ ఎంత ఉంది, సో మళ్ళీ నెక్స్ట్ మంత్ ఎప్పుడుంది చెకప్ అనేది వాళ్ళు డేట్స్ వేసి ఇస్తారనమాట. ఇంకా అంతే, ఇవే రిపోర్ట్స్ రిపోర్ట్స్ రిపోర్ట్స్. సో ఇవే అన్నమాట మొత్తం. Thank you ఇప్పటివరకు సపోర్ట్ చేసిర్రు. నేను కన్సీవ్ అయినప్పుడు కూడా కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి చాలామంది మెసేజ్ చేసిర్రు. సో ప్రతి ఒక్కరికి నేను స్పెషల్గా రిప్లై ఇవ్వలేకపోయినా, but thank you, thank you so much.